హనుమంతుడి గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. సీతారాముల దాసునిగా, రామభక్తునిగా, విజయప్రదాతగా, రక్షకునిగా సనాతన ధర్మంలో కీర్తించబడినవాడు. ఆంజనేయుడు, హనుమాన్, భజరంగబలి, మారుతి, అంజనీసుతుడు వంటి ఎన్నో పేర్లతో హనుమంతుణ్ణి ఆరాధిస్తాం. హనుమంతునికి నవ అవతారాలు ఉన్నాయని చాలామందికి తెలియదు. ఈ నవ అవతారాల్లో పంచముఖ ఆంజనేయునికి ఓ ప్రాముఖ్యత ఉంది. ఏంటి ఈ ప్రాముఖ్యత? ఆంజనేయుడు పంచముఖ అవతారంలోకి ఎందుకు మారారు? ఈ పంచముఖ అవతారం రామాయణ సమయంలో ఎప్పుడు కనిపించారు అనే విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. విష్ణుమూర్తి ఉద్భవించిన రూపాలతో హనుమంతుడు పంచముఖ హనుమంతుడిగా వెలిశాడు. ఈ పంచముఖులకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. తూర్పు ముఖము హనుమంతుడు పాపాలను హరించి చిత్తశుద్ధిని కలగజేస్తాడు. దక్షిణముఖం కరాళ ఉగ్ర నరసింహస్వామి శత్రుభయాన్ని పోగొట్టి విజయాన్ని కలగజేస్తాడు. పడమర ముఖం మహావీర గరుడ స్వామి దుష్ట ప్రభావాలను పోగొట్టి శరీరానికి కలిగే విష ప్రభావాల నుండి రక్షిస్తాడు. ఉత్తరముఖం లక్ష్మీ వరాహమూర్తి గ్రహ చెడు ప్రభావాలను తప్పించి అష్టైశ్వర్యాలు కలగజేస్తాడు. ఊర్ధ్వంగా ఉండే హయగ్రీవస్వామి జ్ఞానాన్ని, జయాన్ని, మంచి జీవన సహచరిని, బిడ్డలను ప్రసాదిస్తాడు. ఇలా పంచముఖ శ్రీ ఆంజనేయునికి ఓ ప్రాముఖ్యత ఉంది. అంతేకాదు, సీతను లంక నుంచి విడిపించేందుకు రామారావణుల మధ్య భీకర సంగ్రామం మొదలైనప్పుడు రాముడిని సాధారణ మానవుడు నన్ను ఏం చేస్తాడులే అనే అహంకారంతో పోరులోకి దిగుతాడు. కాని యుద్ధంలో రావణ సైన్యం తగ్గుతూ ఉంటుంది. రావణుడి కుమారుడు ఇంద్రజిత్తు కూడా యుద్ధంలో మరణించటంతో భయపడతాడు రావణుడు. దీంతో పాతాళలోకానికి అధిపతి అయిన మైరావణుని సాయం కోరుతాడు. మైరావణుడి నుంచి రామలక్ష్మణులకు ఆపద పొంచి ఉందని గ్రహించిన హనుమంతుడు వారికి కట్టుదిట్టమైన భద్రత కల్పిస్తాడు. అయినా వాటిని ఛేదించుకొని అందరి కళ్లుగప్పి రామలక్ష్మణులను పాతాళలోకానికి అపహరించకపోతాడు మైరావణుడు. దీంతో రామలక్ష్మణుల కోసం ఆంజనేయుడు కూడా పాతాళానికి చేరుకుంటాడు. మైరావణుని రాజ్యానికి రక్షణగా ఉన్న మకరధ్వజుడు అనే వింతజీవిని చూస్తాడు. ఆ మకరధ్వజుడు తన శరీరం నుంచి వెలువడిన స్వేదాన్ని గ్రహించిన ఓ జలకన్యకు జన్మించిన కుమారుడేనని మారుతి తెలుసుకుంటాడు. అయినా విధి ధర్మాన్ని అనుసరించి మకరధ్వజుడు హనుమంతునితో యుద్ధానికి సిద్ధపడతాడు. ఇరువురి మధ్య జరిగిన భీకర పోరులో హనుమంతునిదే పైచేయి అవుతోంది. మైరావణుని రాజ్యంలోకి ప్రవేశించిన ఆంజనేయుడు అతనితో యుద్ధం చేస్తాడు. కాని మైరావణపురంలో 5 దిక్కుల్లోనూ వెలుగుతున్న దీపాలను ఒక్కసారిగా ఆర్పితే కాని అతడిని సంహరించలేనని తెలుసుకుంటాడు. దానికోసం తూర్పు, పశ్చిమ, ఉత్తర, దక్షిణ, ఊర్ధ్వముఖ ఇలా 5 దిక్కులా 5 ముఖాలను ధరించి ఆ దీపాలను ఒక్కసారిగా ఆర్పేస్తాడు. పంచముఖాలతో పాటు ఏర్పడిన 10 చేతుల్లో ఖడ్గం, శూలం, గదలాంటి ఆయుధాలను ధరించి మైరావణుని అంతం చేస్తాడు. అప్పటినుంచే ఆంజనేయుడు పంచముఖాంజనేయుడిగా పూజలందుకుంటున్నాడు.
రామనామం ఎక్కడ జపిస్తే అక్కడ ప్రత్యక్షమవుతాడట హనుమంతుడు. అలాగే ఆంజనేయస్వామికి శ్రీరామజయం అనే మంత్రాన్ని 108 సార్లు పేపర్పై రాసి మాలగా వేసిన వారికి అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయని పండితులు చెబుతున్నారు.